హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు రాగి సంగటి నెయ్యి నాటుకోడి ఈ కాంబినేషన్ ఎలా ఉంటుందంటే నోరు ఊరించి ఎట్టే తినేద్దామనిపిస్తుంది. ఆ నెయ్యి వాసనకి రాగి సంగటికి నాటుకోడికి ఎలా ఉంటుందంటే సూపర్గా ఉంటుంది. మీ మీరు రెండు ఫ్రెండ్స్, మీరు కూడా తినేద్దరు. Super combination friends. ఈ కాంబినేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. వా, నెయ్యి చూసారా ఎలా ఉందో? ఆ స్మెల్కి ఇంకా రెండు ముద్దలు తినేద్దాం అనిపిస్తుంది, అలా ఉంటుంది టేస్ట్ నెయ్యి. చూసారా, నాటుకోడి వచ్చేసింది, మనం అనుకున్న నాటుకోడి, నాటుకోడి సంగటి. ఈ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. నోరు ఊరిపోతా ఉందట్టే తినేద్దాము ఫ్రెండ్స్. మీకు మా సబ్స్క్రైబర్స్కి అందరికీ రాగి సంగటి చికెన్ మీకోసమే, కానీ మీరు అందుబాటులో ఉండరని నేనే తినేస్తున్నాను. సూపర్ సూపర్, చాలా సూపర్గా ఉందండి. Please like, share, subscribe friends. సూపర్గా ఉంది చికెన్.